భూమి పూజ చేసిన కాడి నుంచి మాకు ఎలాంటి ఇబ్బందులు రాలేదు. ఆ రాముల వారిది అయితే మేము చేయగలిగామని మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
అంటే ఐదు రోజులు అని చెప్పినప్పుడు ఫస్ట్ నేను అనుకున్నాను అసలు ఐదు రోజులు ఏం చేస్తారని. ఎక్కడ ఏమైనా చేసినప్పుడు మటుకు చెప్పాలంటే ఐదు రోజులు సరిపోదేమో అనిపించింది. సగం మందికి నిద్ర లేదు, కానీ ఎవరు అలసిపోకుండా అందరూ చేసుకుంటూ పోతారు. తిండి నిద్ర ఆహారాలన్నీ మానేసేసి ఈ ఐదు రోజుల్లో నాకు ఫస్ట్ రోజు గ్రామోత్సవం రోజు,
రామోత్సవం రోజు మొదటిగా రాముల వారికి ఇష్టమైన చెక్క భజన పెట్టేసి గ్రామోత్సవం చేద్దాం అన్నాను. కానీ మా గ్రామంలో ఉన్న భక్తులు ఇంకా చేయాలి, ఇంకా బాగా చేయాలని కోలాటం మాట్లాడారు. సరే అన్నాను. అది కూడా కుదరదు, డప్పులు పెట్టేసి తీన్మారు పెట్టి మళ్ళా చేయాలన్నాను. అట్లా చేయటం జరిగింది. అంతేకాకుండా సన్నాయి మేళం నలుగురు బృందంతో మేము గ్రామోత్సవం అద్భుతంగా నిర్వహించడం జరిగింది. మాది చాలా మైనర్ పంచాయతీ అండి, చిన్న గ్రామం, రెండు వేల మంది జనాభా. అయినా సరే గ్రామోత్సవం మధ్యాహ్నం పన్నెండు గంటలు ఒంటి గంట ఆ టైంలో మొదలు పెడితే నైట్ పదకొండు అయిందండి. దాదాపుగా పది గంటల పైన ప్రతి వీధిలో కూడా భక్తులందరూ శ్రీ హనుమత్ లక్ష్మణ సమేత సీతారామచంద్రుల వారికి వారి ఇంటి ముందు రాగానే చక్కగా రంగవల్లులతో ముగ్గులేసి నీళ్లు పారబోసి చాలా అద్భుతంగా ఆహ్వానం పలికి నీరాజనాలు పలికారు. అందుకు గాను గ్రామస్తులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆ తర్వాత జరిగిన హోమాలు కానీ, క్షీరాభిషేకం, జలాదివాసం, ప్రతిరోజు జరిగిన విశ్వక్షేణ పూజ.
అవును,
ఈ హోమాలు జరుగుతున్నప్పుడు క్షీరాభిషేకం అప్పుడు ఆ పూజారి గారు చెప్పింది చాలా బాగా నచ్చింది. ప్రతి ఇంటి నుంచి కుదిరినంత ఆవు పాలు, తర్వాత జలాదివాసం అప్పుడు ఆ ముందు రోజు చెప్పడం, ప్రతి ఇంటి నుంచి ఒక బిందె నీళ్లు, ప్రతిరోజు ప్రతి ఇంటి నుంచి వచ్చిన పూలు, ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే గ్రామ గ్రామం ఏదో ఒక్కళ్ళు ఇద్దరు కాదు, గ్రామం అంతా సమిష్టిగా చేసింది ప్రతిరోజు. ఆ యూనిటీ అనేది బాగా కనబడింది. ఈ రోజులు మిస్ అవుతుంది అదే కదా యూనిటీ, అది బాగా కనబడింది.
ప్రతిష్ఠ రోజు కూడా చాలా దిగ్విజయంగా జరిగింది. ఒకరోజు గ్రామోత్సవం, మూడు రోజులు హోమాలు, ఒకరోజు ప్రతిష్ఠ, ఇట్లా ఐదు రోజులు ప్రోగ్రాం పెట్టి ప్రతిష్ఠ రోజు సుమారుగా ఏడు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేశాము. మేము నాలుగు వేల మంది వస్తారు అనుకున్నాము, కానీ ఏడు వేల మంది దాకా వచ్చారు. చాలా సంతోషం. ఎవరికి లోటు రాకుండా అందరికీ భోజనాలు వడ్డించి పెట్టి అందరినీ సంతృప్తి పరిచాము.
అన్నీ అలా కుదిరింది, ఎక్కడ లోటు రాలేదు, ఎవరికి ఏమి ఇబ్బంది కలగలేదు. నేను ఆ రోజు స్వామి ప్రతిష్ట అయ్యాక మేము ఇక్కడ ఉన్న నలుగురు ఐదుగురు నేను ఒకడిని. పది తొమ్మిదికి అయితే అది కాస్త పది నుంచి సుమారు మూడింటి దాకా కంట్రోలింగ్ చేసిన చాలా మంది ఉన్నారు. పేరు పేరున వాళ్ళకి thanks చెప్పండి. ఆ ఎక్కువ మంది అయిపోద్ది అక్కడ గేట్ దగ్గర ఆపేసి సిస్టమ్ వారీగా బాగా చేశారు అది కూడా. దాంతోపాటు భోజనాలు కూడా సుమారు మనం ఎప్పుడు పదకొండింటికి మొదలెట్టాం భోజనాలు, మూడింటికి వెళ్తే అప్పుడు ఒక షిఫ్ట్ అయిపోయింది.
అవును
నెక్స్ట్ మొదలెట్టారు. మేము నాకు తెలిసి ఐదింటి దాకా కూడా భోజనాలు ఉంటున్నాయి.
అవును.
సుమారు ఒక ఆరు గంటలు భోజనాలు ఉన్నాయి. ఈ నాలుగైదు రోజులు అన్నప్రసాదాలు కానీ అసలు అద్భుతంగా కుదిరింది నేను చెప్పుకోవాలి.
మంచాల గ్రామంలో ఎప్పటి వరకు ఏ గుడికి కానీ దేనికి కానీ అంత హైలైట్గా ఎప్పుడు జరగలేదు. ఇదే హైలైట్ అండి. ఏడు వేల మంది భోజనానికి రావటం, ఇంత గుడి కడతాం. మా గ్రామంలో అన్ని పురాతన గుళ్ళు ఉన్నాయి, కానీ రాములవారి మందిరం మాత్రం నూతనంగా నిర్మించాము. చాలా అద్భుతంగా వచ్చిందని వచ్చిన భక్తులందరూ మెచ్చుకొని మమ్మల్ని అభినందించారు.
నాకు ఆ చివరి రోజు అయితే ఏదో చిన్నప్పుడు జాతర చూసిన ఫీలింగ్ వచ్చింది. ఊర్లో ఎప్పుడు జరిగేవి ఇవన్నీ. ఇప్పుడు ఊరేగింపు జరుగుతున్నప్పుడు అందరు ప్రతి ఇంటి ముందు ఆగి నీళ్లు వారబోసి ఆ కొబ్బరికాయలు కొట్టి అవన్నీ చిన్నప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు చూసింది. మళ్ళీ ఇప్పుడు చూస్తుంటే చైల్డ్హుడ్ మెమరీస్కి మళ్ళీ వెళ్ళినట్టు అనిపించింది. దాంతోపాటు లైటింగ్, వీధి మొత్తం లైటింగ్ చేశారు. రామ లక్ష్మణ ఆంజనేయ స్వామి దాంతోపాటు లైటింగ్ అది కూడా చాలా బాగా కుదిరింది, బాగా చేశారు. అండ్ యాగశాల, యాగశాల చాలా అద్భుతంగా కుదిరింది. అది నేను వేసినప్పుడు అక్కడే ఉన్నా, ఏదో చేస్తున్నానని తెలుసు కానీ సాయంత్రానికి పూజ వచ్చేసరికి అసలు పొంతన లేదు, చాలా బాగా చేశారు అది కూడా, అది బాగా కుదిరింది. దాంతోపాటు పూజ చేసిన వాళ్ళని వాళ్ళని మర్చిపోకూడదు.
ఇక్కడ ముఖ్యంగా ఒక వ్యక్తి గురించి చెప్పాలి. వేణుగోపాల్ గారని కృష్ణా జిల్లా నుంచి వచ్చి మాకు ఇక్కడ గుడి ప్లాన్ కానివ్వండి మాతో ఉండి నేను ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి అన్ని గుడి ప్లాన్ కానించి మొత్తం విగ్రహ ప్రతిష్ఠ దాకా మొత్తం ఆయనే చేశాడు. ముందుగా ఆయనకు ధన్యవాదాలు తెలపాలి. ఇది ఇట్లా రావటానికి కూడా ఆయన ఒక ముఖ్య కారణం.
వచ్చిన ప్రతి పూజారి వాళ్ళు చేయటంతో పాటు ఎందుకు చేస్తున్నాము, ఇది ఎందుకు చెయ్యాలి అని చెప్పడం ఇంకా కొత్తగా అనిపించింది. ఇలా చేసాము చేసేసాము అని కాకుండా ఇది ఎందుకు చేయాలి, ఇది ఎందుకు చేస్తాము అని చెప్పడం వల్ల తెలుసుకోవాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది అనిపించింది. అది కూడా నాకు బాగా నచ్చింది ఈ ఐదు రోజుల్లో. ఇంకోటి చెప్పుకోవాల్సింది మన రామ మందిరం youth.
మా ఈ కార్యక్రమంలో రామ మందిరం youth కుర్రాళ్ళు సుమారుగా ఒక ఇరవై మంది మాకు అండగా నిలబడి చాలా చక్కగా చెప్పిన పని చెప్పినట్లుగా తలొక పని చేసుకుంటూ వెళ్ళి అన్ని కార్యక్రమాలు దిగ్విజయం కావటానికి ముఖ్య కారణం వాళ్ళు ఒకళ్ళు.
వాళ్ళు ఎప్పుడు పడుకున్నారో తెలియదు, ఎప్పుడు తింటున్నారో తెలియదు, ఎక్కడ పనున్నా వాళ్ళు కనపడతారు. నైట్ నిద్ర ఉన్నా లేకపోయినా వచ్చిన ప్రతి ఒక్కరికి అన్నం తినిపించి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ చూసుకుంటూ ఏ ఇబ్బంది లేకుండా. కోలాటం వాళ్ళతో మేము ఒక ప్రోగ్రామ్ చేసాం.
వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళతో మాట్లాడుతున్నారు, మేము ఎప్పుడూ రాలేదు, ఏ ఊర్లో చేయలేదు, కానీ వచ్చాం, మీరు బాగా చూసుకున్నారని అన్నారు. ఆ చూసుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మళ్ళీ ఇంకొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. నేను ఐదో రోజు మాట చెప్పా, ఏంటి? రామో విగ్రహవాన్ ధర్మ అంటే రాముడు ధర్మానికి సాక్షాత్తు నిలువెత్తు విగ్రహ రూపం. అలాంటి రామ మందిరం జరిగిన చోటు ఇది. ఇక్కడ దానితో పాటు ధర్మస్థాపన కూడా జరిగింది. ఈ ధర్మస్థాపన జరిగిన చోటు నేను నీకు మాట ఇస్తున్నా, ఇది మీ తరం కట్టిన మందిరం. మేము మా తరం వాళ్ళు దీన్ని ఆస్తిగా మేము భావిస్తూ మీ తర్వాత ఈ మందిరాన్ని జాగ్రత్తగా చూసుకుంటామని రాముల వారి సాక్షిగా నేను నీకు మాట ఇస్తున్నాను.
చాలా సంతోషం. ఇప్పుడు ఏదైతే మాకు హామీ ఇచ్చారో ఇది తప్పకుండా చేయాలని కోరుకుంటూ వీరికి ఆశీస్సులు ఇస్తున్నాను.